ఈ పోర్ట్లాండ్ అనేది మనకు known for the stunning views అన్నమాట. ఎక్కడికి పోయినా సరే అసలు అద్భుతం అంటే అద్భుతమైన వ్యూస్ ఉంటున్నాయి. చాలా బాగుంది. సోలార్ సిస్టము వీళ్ళైతే ఎంకరేజ్ చేస్తున్నారు బాగా, ఇక్కడ సన్ ఎక్కువ ఉంటారు కాబట్టి. అండ్ హౌసెస్ కూడా చూడండి, మనకు అసలు మొత్తము కొండల మీద, వీళ్ళకు మాత్రం వ్యూ అనేది అద్దరిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. మొత్తం ఓషన్ వ్యూనే ఉంటుంది. చూడండి ఆ కలర్ స్ట్రక్చర్ కానీ అదంతా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడి నుంచి చూసుకుంటే ఈ హౌస్ వాళ్ళకు మాత్రము వెనకల్నే ఓషను. పొద్దున్న లేచిన నుంచి వాళ్ళకు నీళ్లు తప్ప ఏం కనపడవు అనుకుంటాను. చూడండి ఎన్ని హౌసెస్ ఉన్నాయో ఇక్కడ, సూపర్. చూడండి వ్యూ అయితే అద్దరిపోయింది. Top of the mountain view అనమాట ఇది మనకు. ఇది నిన్న చూపించే కదా మీకు ఈవినింగ్ వ్యూ. ఇది చూడండి కంప్లీట్గా యాచ్లు. Wow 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 wow. ఇవన్నీ కలిపితే కొన్ని కోట్లు ఉంటుందేమో. మొత్తం కలిపితే దగ్గర దగ్గర ఒక వంద నుంచి నూట యాభై కోట్లు అయితే మాత్రం ప్రాపర్టీ ఈయనే ఉంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక ఇవన్నీ కలిపి ఈవెన్ టూ హండ్రెడ్ కంటే ఎక్కువనే ఉండొచ్చు. మొత్తం ఒక close to five hundred crores అయితే ఇక్కడ ఉంటుంది. ఇది ఒక్కటి తగలడిపోయింది అనుకోండి, ఐదు వందల కోట్లు ముష్కాకి.
In a quarter of a mile, continue straight onto Swannery Bridge, B three one five five.
అదిగోండి ఉన్నాయి చూడండి, అసలు సూపర్ ఉన్నాయి కదా. వ్యూ అయితే అదిరిపోయింది. వేమౌత్ అయితే అద్భుతమైన సిటీని అనుకోవచ్చు. మనకు చూడడానికి రోడ్స్ కానీ అదంతా కూడా అంటే మన ఓల్డెన్ డేస్కి తీసుకెళ్ళిపోతుంది. కన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే ఈ ఎన్విరాన్మెంట్ కానీ ఈ వెదర్ కానీ చూడండి. ఇంగ్లాండ్లో ఇంకొక అద్భుతం ఏంటంటే ఎక్కడికి పోయినా సరే ఈ క్లాక్ టవర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. వాళ్ళు మరి టైం ఎంత మటుకు చూసుకుంటారో తెలియదు కానీ చూడండి ఇప్పుడైతే టైము మూడు ఇరవై అయింది, మూడు నలభై అయింది. చూడండి ఎక్సలెంట్. కరెక్ట్గా మనకు సీ సైడే ఉంది అది కూడా క్లాక్ టవరు. కాకపోతే ఇదంతా కూడా సిబిడి, నేను చూపించా కదా మీకు. ఇక్కడే టౌన్ సెంటర్స్ అంటారు ఇంగ్లాండ్లో. సో ఇదంతా కూడా టౌన్ సెంటరు, టౌన్ సెంటర్ ఆనుకునే బీచ్ ఏరియా. ఇటు సైడ్ అంతా కూడా బీచ్ ఏరియా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇది మొత్తం మన వైజాగ్ లాగా ఉంటుంది. నేను వైజాగ్ బీచ్ అయితే చూడలేదు యాక్చువల్గా, కాకపోతే విన్నదాని ప్రకారం అయితే మాత్రము వైజాగ్ బీచ్ కూడా సిటీని ఆనుకునే ఉంటుంది అనేది విన్నాను, ఆర్కే బీచ్. సో ఇది ఆల్మోస్ట్ ఆర్కే బీచ్కు రెప్లికా లాగా ఉంటుంది అన్నమాట. ఇదిగో చూడండి మొత్తం సిటీ సెంటరు. ఇక్కడైతే ఒక మంచి చర్చ్ కట్టినారు ఎవరో. అదిగోండి ఇటు సైడ్ ఏమో బీచ్. ఇదంతా మనం నిన్న తిరిగినాం యాక్చువల్గా మొన్న.
ఇదేమో చర్చ్. ఇప్పుడైతే మనము క్యాజిల్ దగ్గరకు వచ్చినాము, Lulworth Castle కు. చూడండి, ఇది క్యాజిల్ వ్యూ. ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాము. విజిటర్ కార్ పార్క్ దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు మనం. క్యాజిల్ దగ్గరికి అయితే వచ్చేసినాము మనము. సో ఇది మామూలుగా మన south side one of the best castle కింద కన్సిడర్ చేస్తారు. అక్కడి నుంచి వచ్చినాం అనమాట మనం. అదంతా అక్కడ పార్క్ చేసుకొని అక్కడి నుంచి అక్కడ కనబడుతుంది కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినాము. సో ఇప్పుడైతే ఈ వేళ వెళ్తున్నాము. చూడండి, ఇది క్యాజిల్ కనపడుతుంది అనుకుంటున్నాను. ఇది చూడండి, పైన కోడేమో పెట్టినట్టున్నారు, అదిరిపోయింది. క్యాజిల్ అయితే మాత్రం సూపర్ ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాము, ఎక్స్ప్లోర్ చేద్దాము ఇంకా ఏముంది అనేది. ఇదిగోండి, ఇది క్యాజిల్. ఇక్కడ చెట్టు అడ్డం వచ్చింది, నేను ముందరికి వెళ్ళేసి చూపిస్తాను మీకు. మనము ఏ క్యాజిల్ అయితే చూడడానికి వచ్చినామో అది నా కళ్ళ ముందరనే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అది ఇదిగోండి, అదిరిపోయింది. క్యాజిల్ అయితే మాత్రం సూపర్ ఉంది. పైన అది మరి అది పిడుగులు పడకుండానా ఏమి అనేది కనపడట్లేదు సరిగా. ఆ కోడి, అది కోడే. నేను యాక్చువల్గా ఏదో క్యాజువల్గా చెప్పినాను కానీ అది కోడే. ఇది చూడండి, ఇది క్యాజిల్ అద్భుతంగా ఉంది కదా. ఫుల్ వైడ్లీ స్ప్రెడ్ అనమాట. అంటే చాలా ఎన్నో ఎకరాల్లో కట్టినారు. అండ్ క్యాజిల్ ఎదురుగానే సమాధులు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది చూడండి, ఇది క్యాజిల్ సూపర్ ఉంది క్యాజిల్ అయితే మాత్రము. ఇదిగోండి, ఇది క్యాజిల్. ఇదిగో ఇక్కడ ఇంటి ఎదురుగానే మొత్తం వీళ్ళు సమాధులు కట్టుకున్నారు. అంటే ఎవరైనా ఇంక ఇంట్లో వాళ్ళు ఈ క్యాజిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా పోతే ఇక్కడ డైరెక్ట్గా సమాధులు కట్టుకునేటట్లు ఉన్నారు. ఒకసారి కనుక్కొని చెప్తాను ఇన్ఫర్మేషన్ ఏందనేది. ఇది చూడండి, చూడండి డోర్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి మొత్తం ఆ ఎంట్రన్స్ సూపర్ ఉంది. ఇది ఆ పైన కోడి అయితే నాకు బాగా నచ్చింది అన్ని దానికంటే. చూడండి, పై వరకు ఉంది యాక్చువల్గా, చాలా బాగుంది. Massive construction. ఇందాక చూపించింది అది ఓన్లీ ట్రయలర్ మాత్రమే, అది యాక్చువల్ క్యాజిల్ అయితే కాదు. ఇప్పుడు మన కళ్ళెదురుగా ఉన్నది యాక్చువల్ క్యాజిల్. అది చర్చ్ అనమాట. ఈ క్యాజిల్లో ఉండే వాళ్లకు చర్చ్ అది. అండ్ అక్కడే మొత్తం సెమిటరీ కూడా ఉంది, సమాధులు అవన్నీ ఉన్నాయి కదా. ఇది ఇది యాక్చువల్ క్యాజిల్ చూడండి. వావ్, అద్భుతంగా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తేనే, చాలా బాగుంది అసలు చూస్తేనే. చూడండి చూడండి అసలు ఏమన్నా మ్యాసివ్ కన్స్ట్రక్షన్ అయితే. బా సూపర్ సూపర్ క్యాజిల్ అంటే సూపర్ క్యాజిల్. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఎక్స్ప్లోర్ చేద్దాం ఏందనేది. మొత్తం ఇదైతే ఎకరాలు ఎకరాలు స్ప్రెడ్ అయ్యిందనమాట. ఇది ఓన్లీ క్యాజిల్ వరకు అయితే ఓకే, కానీ చూడండి చుట్టూ అంతా కూడా ఫుల్ ఎకరాలు ఎకరాలు స్ప్రెడ్ అయిపోయింది. అండ్ ఇది క్యాజిల్. క్యాజిల్ ముందరకు వచ్చే కొద్దీ ఈవెన్ ఫ్రేమ్లో కవర్ చేయడం కూడా కష్టంగా ఉంది, అంత పెద్దగా ఉంది. అండ్ ఇక్కడైతే ఎవరో కూర్చొని కాఫీ కూడా తాగుతున్నారు. ఇదిగోండి మన అమ్మో కుక్క కుక్క మరుగుతుంది, అక్కని తీయకూడదేమో. చూడండి, వావ్ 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 సూపర్. ఇందాక మనం చూసింది టీ టీ రూమ్ ఏరియా. ఇప్పుడు మన ఎదురుగా ఉన్నది కరెక్ట్గా మన క్యాజిల్ ఎంట్రన్స్ అనమాట. చూడండి, వావ్ అద్దరిపోయింది కదా. ఇది చూడండి, ఇది యాక్చువల్ ఎంట్రన్స్. ఇది చూడండి సూపర్ ఉంది కదా అసలు, చాలా బాగుంది. కాకపోతే ఇది ఫైవ్ పిఎం వరకే అనమాట. సమ్మర్లో అయితే ఫైవ్ పిఎం, వింటర్లో అయితే ఫోర్ పిఎంకు క్లోజ్ అయిపోతుంది. చూడండి, wow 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 wow, massive construction ఇది మాత్రం నిజంగా. ఇది ఇట్లుందా అనమాట.
Just go and just round rotate వద్దాం పండి, ఎట్లాగో ఫ్రీ అది అది దానికి ఛార్జ్ లేదా ఏమంటావు?
క్యాజిల్ అయితే మీకు ఇక్కడి నుంచి చూపిస్తా చూడండి లోపల ఎలా ఉంది అనేది. ఇది క్లోజ్ అయింది ఇప్పుడైతే. ఇదిగోండి, సో ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే రాస్తున్నారు. Microphone is blocked. Okay, so మొత్తానికి అయితే ఇదిగోండి మొత్తం బూజు పట్టింది. అంటే ఆ పురాతన ఇది ఫీల్ ఉండాలని ఏమో తెలియదు, మెయింటెనెన్స్ కూడా లేదనమాట. ఇది చూడండి మొత్తం ఇట్లుంది ఇది. మనమైతే దీని మీద నుంచి ఎక్కుంటే వెళ్దాము. ఈ ఇది చూడండి వెళ్తూ ఉన్నాము మనమైతే పైకి. చూడండి ఎంట్రన్స్ అయితే అద్దరిపోయింది.
అక్కడ డైనింగ్ టేబుల్ ఉంది.
లుక్ వైజ్ అయితే బాగుంది.
ఓకే, సో ఇది మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు as a hunting lodge start చేశారనమాట. ఇది సి సెవెంటీన్త్లో సెవెంటీన్త్లో బిల్డ్ చేశారు, సెవెంటీన్త్ సెంచరీలో. అండ్ అప్పటి నుంచి కూడా ఇది హంటింగ్ లాడ్జ్ లాగా బిల్డ్ చేసింది. ఇప్పుడైతే మాత్రము ఇలా ఉందన్నమాట. ఇది నైన్టీన్ ట్వంటీ నైన్లో ఏమైందంటే ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట ఇక్కడ. సో నైన్టీన్ ట్వంటీ నైన్లో ఫైర్ యాక్సిడెంట్ కావడంతో ఈ బిల్డింగ్ అంతా కూడా మొత్తము కాలిపోయింది. దాని తర్వాత ఏమైందంటే ఇంగ్లాండ్ హెరిటేజ్ వాళ్ళ ఫండింగ్తో వీళ్ళు మళ్ళీ దీన్ని రీబిల్డ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు ఇప్పటికైతే. సో ఇక్కడైతే మాత్రం ఏం లేవు, ఆఫీస్ కానీ లేకపోతే ఈ టికెటింగ్ కానీ ఏం లేవు ఈరోజు. అండ్ మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు వీకెండ్స్ కానీ లేకపోతే ఈ పబ్లిక్ హాలిడేస్ వస్తాయి కదా, బ్యాంక్ హాలిడేస్, ఆ రోజు ఉండొచ్చు. సో మొత్తానికైతే సి సెవెంటీన్ సెంచరీలో బిల్డ్ చేశారు. నైన్టీన్ ట్వంటీ నైన్లో మొత్తం ఫైర్ యాక్సిడెంట్లో ఇదంతా కూడా బర్న్ అయిపోయింది. సో ఇప్పుడు రీస్టోర్ చేయడానికి ఇంగ్లాండ్ హెరిటేజ్ ఇంగ్లాండ్తో పార్ట్నర్షిప్తో ట్రై చేస్తూ ఉన్నారు. ఒకవేళ రీస్టోర్ చేసిన తర్వాత దీనికి ఏమన్నా మళ్ళీ ఆ గ్లోరీ తీసుకురావచ్చు అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూస్తేనేమో ఇది మాత్రం ఈ వైడ్ పార్క్స్ ఉన్నాయి. సో ఇక్కడికి విజిట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఈ పార్క్స్లో ఎంజాయ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆ వెనకాల టీ రూమ్ ఒకటి ఉంది, అక్కడ కూర్చొని రిలాక్స్గా castle at I mean tea at castle అని హ్యాష్ ట్యాగ్ పెట్టుకోవడానికి అయితే బాగా పనికొస్తుంది ఇది. సో అంతకు మించి నాకైతే మాత్రం ఇక్కడ వర్త్ అనేది ఎక్కువ ఏం కనపడట్లేదు అనమాట. అంటే ఇంత దూరం మనం వచ్చి టైం స్పెండ్ చేసినందుకు. కాకపోతే massive construction and historical building, C seventeen సెంచరీది కదా. సో అండ్ లోపల కూడా చూస్తే మనకు అది బర్న్ అయ్యింది కదా మొత్తము, అందుకని చెప్పేసి రీస్టోర్ కూడా పెద్ద పాసిబిలిటీస్ ఉన్నట్లు ఏమనిపించట్లేదు అనమాట. సో అది రీస్టోర్ అయిన తర్వాత ఏమన్నా ఎక్సలెంట్గా ఉండొచ్చు. అండ్ ఇప్పటికైతే మాత్రం ఈ మ్యాసివ్ ల్యాండ్స్కేప్ ఒకటి మంచిగా అనిపించింది. అండ్ తర్వాత వచ్చేసి ఈ క్యాజిల్ దగ్గర మనము టీ రూమ్ ఒకటి ఉంది వెనకలనే. ఆ టీ రూమ్ ఇందాక చూపించా కదా మీకు ఎంట్రన్స్ ఒకటి, అది టీ రూమ్ ఎంట్రన్స్ అనమాట. అక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు టీ రూమ్ అని చెప్పా కదా, ఆ టీ రూమ్ దగ్గరకు వచ్చినాము. ఇదిగోండి, ఇది ఇది ఎంట్రన్స్ అనమాట. సో టీ రూమ్ అయితే ఇట్లుంది. వావ్, క్యాజిల్లో మొత్తం టీ రూమ్ అయితే ఇట్లుంది. ఇదంతా కూడా హిస్టరీ ఆఫ్ the castle అనమాట. ఎట్లా బిల్డ్ అయింది, ఏమైంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు క్యాజిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఇక్కడ పాజ్ చేసి చూసుకోండి మీరు ఒకవేళ ఇన్ఫర్మేషన్ కావాలంటే. నాకైతే పెద్ద ఇంప్రెసివ్గా ఏం అనిపించలేదు. And other than in fact other than అనడానికి కూడా ఏం లేదు, అంత నార్మల్ ఒక ఒక మ్యాసివ్ కన్స్ట్రక్షన్, మ్యాసివ్ హౌస్కు ఉండాల్సినటువంటి ఇదిలాగా ఉందన్నమాట. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ ఉంది ఇన్ఫర్మేషను. సో ఓన్లీ ఒక హిస్టారిక్ రీజన్ వచ్చేసి దీంట్లో సెవెంటీన్ ఓనర్స్ ఇంతవరకు చేంజ్ అయినారు. ఆ సెవెంటీన్లో ఫోర్టీన్ వచ్చేసి వెల్ ఫ్యామిలీ నుంచే హోల్డ్ చేసినారు అనమాట దీన్ని. సో మిగిలినదంతా కూడా నార్మలే అనిపించింది నాకు. అంత పెద్దగా అంటే ఇప్పుడు మన వైఎస్ జగన్ ఇల్లు దీనికంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు ఈ క్యాజిల్ కంటే కూడా. మోస్ట్లీ వైఎస్ జగన్ది లేకపోతే నారా చంద్రబాబు నాయుడుది చూస్తే దీనికన్నా ఎక్సలెంట్గా ఉంటాయి ఖచ్చితంగా హౌసెస్ అయితే మాత్రం, అందులో డౌటే లేదు. ఆ ఇంటి మీద ఉన్నోనికి వ్యూ మాత్రము అదిరిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఇంత టాప్ ఆఫ్ the hill ఆ నుంచి ఇదంతా కిందికి, ఇది మనమున్న ప్లేస్, ఈ రోడ్డు, ఈ బీచ్ నుంచి. ఇది చూడండి వ్యూ అదిరిపోయింది కదా. ఇది చూడండి ఇదంతా కూడా బీచ్. ఇటు వెనక్కి తిరిగితే ఆ టాప్ ఆఫ్ the mountain మీద వన్ ఇల్లు. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది మనకి వ్యూ. రోజు ఈ వ్యూని ఎంజాయ్ చేస్తుంటాడు వాడు. అదిగోండి అక్కడ మనమైతే బోర్న్మౌత్లో ఈ బీచ్కి అయితే వచ్చినాము. ఇదంతా కూడా శాండ్ బీచ్ చూడండి, ఇసుక. మనం ఇంతకుముందు పోయిందని కూడా పబుల్ బీ పెబుల్ బీచెస్ కదా, ఇది మాత్రము శాండ్ ఉంటుంది ఫుల్గా. చూడండి దీని నేచర్ వచ్చేసి శాండ్, బట్ ఇది కూడా అట్లాంటిక్ మహాసముద్రం మీదనే. ఇదిగోండి ఇదంతా కూడా అట్లాంటిక్ మహాసముద్రం. ఇక్కడి నుంచి చూసుకుంటే ఆ మూల వరకు అంటే మీకు అవతల ల్యాండ్ ఏం కనపడదు. సో మొత్తము అట్లాంటికే అన్నమాట. అదిగోండి వేవ్స్ అల్ ఫుల్ గయ్యని వస్తున్నాయి కదా వేవ్స్. వేవ్స్ అయితే మాత్రం చాలా భయంకరంగా వస్తున్నాయి. ఇదంతా కూడా ఇసుక, ఫుల్ ఇసుక, శాండ్ బీచ్ ఇది. అండ్ ఈ బీచ్ వచ్చేసి ఈ మూల నుంచి మొత్తం అక్కడి వరకు. అదే సన్ కూడా సన్సెట్ కూడా దగ్గర, అంటే టైం దగ్గర పడుతుంది. ఆల్రెడీ సెవెన్ అయింది. సమ్మర్ కాబట్టి ఇప్పుడు అప్పుడే సన్సెట్ అయితే కాదు. కాకపోతే ఇది చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. అండ్ ఇసుక కూడా అతుక్కోవట్లేదు యాక్చువల్గా. షూకి కూడా అసలు ఇక్కడ చూస్తే మీకు ఎంత నడిచినా సరే షూకి అయితే అతుక్కోవట్లేదు అనమాట. మంచిగా ఉంది, ఫుల్ పొడి పొడి ఉంది. అండ్ చాలా చిన్న రవ్వల్లాగా ఉందన్నమాట. బాగుంది. ఈ ఇలాంటి శాండ్ బీచెస్ ఉంటే ప్లే చేయడానికి కూడా బాగుంటుంది పిల్లలకు. కొన్ని బీచెస్లో ఏంటంటే ఇసుక అతుక్కపోతుంటుంది దిగినప్పటి నుంచి, అది చాలా వరస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంటికి పోయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి దాంతో.
మనం బీచ్ సైడ్ అయితే వచ్చేసినాం కదా. ఈ బీచ్ సైడ్ ఏంటంటే మీరు వచ్చే ముందే రెస్ట్ రూమ్స్ ఏమన్నా ఉంటే యూజ్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ వాక్ ఉంటుంది either side, middle of the, ఎందుకంటే పార్కింగ్ అంతా కూడా మీకు మిడిల్ ఆఫ్ the ఇది ఉంటుంది అనమాట, బీచ్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఏదైనా ఉంటే అలా యూజ్ చేసుకొని వెళ్ళండి, so that it will be more comfortable. And ఇక్కడ ఉంటుంది చూడండి, మీకు జస్ట్ చూపిస్తున్నాను మీకు ఇన్ఫర్మేషన్ కోసము. ఇది ఏడు ఉంటాయి మీకు. ఇది వన్ ఎండ్ అనమాట, వన్ ఎండ్ ఆఫ్ the చూడండి ఇలా ఉంటుంది. అసలు మనం అనుకోము అది టాయిలెట్స్ అని, కాకపోతే ఇది one end of the beach అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను మేజర్గా నోటీస్ చేసింది అపార్ట్మెంట్ కల్చర్. సో మనకు మొత్తము ఆల్మోస్ట్ మనమున్న ఏరియాలో అపార్ట్మెంట్ కల్చర్ అనేది చాలా తక్కువ. కానీ ఇక్కడ చూసుకుంటే మీకు ఇది చూడండి, బిల్డింగ్స్ అన్నీ కూడా మామూలుగా టాప్ ఉన్నాయి. అంటే ఇంకా ఇది చాలా తక్కువ, కానీ మొత్తం అపార్ట్మెంట్సే ఉన్నాయి ఇదంతా కూడా. అండ్ మనకైతే మాత్రం ఇటువంటి అపార్ట్మెంట్ కల్చరు యూకేలో అంటే మన రగ్బీ ఏరియాలో అయితే చాలా తక్కువ. అక్కడ అన్ని ఇండివిజువల్ హౌసెసే కదా. కానీ ఇక్కడ చూస్తే ఇది వావ్, ఇది చూడండి గుర్రం ఎంత తీసుకుంటాడో తెలియదు బీచ్ సైడ్ వెళ్ళడానికి. కరెక్ట్గా వచ్చింది వీడియోలోకి. ఇదిగోండి, I think ఇక్కడే ఆపేస్తాడు అనుకుంటా, ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఉండదు. యా ఇక్కడ వరకు లేదు లేదు వెళ్తుంది అది లోపలికి. అదిగోండి
నేను కూడా వెళ్తాను.
మీకు అట్లాంటిక్ ఓషన్ను ఈ దాంట్లో చూపిద్దామని ట్రై చేస్తున్నాను బైనాకులర్లో. ఇక్కడ మనకు సీ సైడ్ బైనాకులర్ కూడా ఉంది. ఇప్పుడైతే మొత్తం క్లోజ్ ఉంది కదా, ఒకసారి పౌండ్ వేసి చూద్దాము. ఇక్కడైతే ఒక పౌండ్ వేసి ఓపెన్ అవుతుంది అన్నారు, ఓపెన్ అవుతుందేమో చూద్దాం. బోర్న్మౌత్ కూడా మొత్తం కవర్ అయిపోయింది. ఇదంతా కూడా బీచ్ ఏరియా అనమాట. బీచ్ ఏరియాలో ఫుల్గా ఎంజాయ్ చేసినాము. సో ఇంకా త్రీ డేస్ ట్రిప్ అయితే ఇక్కడ కంక్లూడ్ కాబోతుంది. అండ్ ఎంజాయ్మెంట్ అయితే మాత్రం full enjoyment, full joyful. And ఇంకా పోయిన తర్వాత మళ్ళీ బిఏయూ స్టార్ట్ అయిపోతుంది, బిజినెస్ యాజ్ యూజువల్ టైపు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ అయితే మాత్రం మీకు చాలా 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 వస్తాయి. అండ్ బోర్న్మౌత్ ఈవెన్ సిటీ కూడా ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఎక్స్ప్లోర్ చేసి అట్లించి అట్నే రగ్బీ వెళ్ళిపోదాము. సో మనకైతే ఇక్కడ నుంచి త్రీ అవర్స్ పడుతుంది జర్నీ. సో త్రీ అవర్స్ తర్వాత will catch up again. ఇప్పుడైతే మనము సిటీ బీచ్కి వచ్చినాము. ఇక్కడ చూడండి సిటీ బీచ్ వ్యూ ఎలా ఉంటుందో. ఇంతకుముందు ఫస్ట్ మనం ఆపుకున్నది అయితే సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంది, ఇది సిటీలో ఉందన్నమాట. చూడండి అద్దరిపోయింది వ్యూ అయితే మాత్రము. దాంట్లోకి వెళ్ళబోతున్నాము ఇప్పుడు మనము. ఇక్కడైతే ఆపినాము ప్రస్తుతానికైతే. ఇలా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఇది అంతా కూడా బీచ్ ఏరియా అండ్ ఇదంతా కూడా సిటీ ఏరియా. చూడండి హౌజెస్ మొత్తము యాక్టివిటీస్ మీరు చూడొచ్చు ఇక్కడ క్లియర్గా. ఇదిగో ఇదిగో ఇదంతా కూడా సిటీ, ఇదంతా సిటీ. ఇటు సైడ్ అంతా కూడా మనకు బీచ్ ఉందన్నమాట. సో ఇదంతా కూడా బీచ్ ఏరియా.
సూపర్ ఉంది కదా అసలు ఇది. ఒకవేళ ఈ ప్లేస్కు డైరెక్ట్గా రావాలంటే మీరు five nine zero one six అనేది లొకేషన్ ఐడి కొట్టండి, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారనమాట. ఇది five nine zero one six. చూడండి వ్యూ అయితే మాత్రం అద్దరిపోయింది మనకు. జస్ట్ ఆపోజిట్లోనే చూపిస్తున్నా మీకు, చూడండి సూపర్ కదా అది. అందులో కరెక్ట్గా సన్సెట్ టైంకి వచ్చినాము ఇక్కడికి మనము. ఇదంతా కూడా కిందికి స్టీప్గా ఉందన్నమాట. ఇప్పుడు నా ముందర ఒక అద్భుతమైన వ్యూ కూడా ఉంది. ఇది మినీ వాటర్ ఫాల్ లాగా ఉంది. దాంట్లో మనం ఓల్డ్ ఏజ్లో మహేష్ బాబు సినిమా ఉంటుంది కదా, దాంట్లో బ్యారల్స్ అవన్నీ ఉంటాయి కదా, టక్కర్ దొంగ అనుకుంటా, ఆ సినిమాలో బ్యారల్స్ లాగా ఉన్నాయి చూడండి. అదిగో సూపర్ ఉంది కదా అసలు వ్యూ అయితే మాత్రం ఇలా చూస్తే అదిరిపోయింది. ఇప్పుడు మీరు ఈ బీచ్కి వచ్చినారు అంటే మీకు బోర్న్మౌత్ పియర్ కూడా ఉంటుంది అనమాట. ఈ బోర్న్మౌత్ పియర్ ఇంతకుముందు అయితే పెయిడ్ ఉందనుకుంటాను, ఇప్పుడైతే ఫ్రీ టు ఆల్ అని రాసినారు. లోపలికి పోయి ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాము, వచ్చేయండి నాతో పాటు. ఇది చూడండి, ఇది మొత్తం కంప్లీట్ పియర్ పియర్ వాక్ అనమాట. సో దీని చుట్టూ మనము ఈ నుంచి అక్కడి వరకు వెళ్ళాలి. దీని చుట్టూ కూడా మొత్తం సముద్రము. సో ఈ నుంచి మనకు పియర్ యాక్సెస్ ఉంటుంది. ఎక్కడికెక్కడికి వెళ్తాయి, ఏం చేయాలి అనేది చూద్దాము. అండ్ ఈరోజు అయితే మాకు ఇంకా టైం లేదు, కాకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పటికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో చూసుకున్నప్పుడు మాకు. బోర్న్మౌత్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ ఏంటి అంటే ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ కంటే కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువ కనపడుతుంది. సో వీటిని ఏమంటారంటే ఇక్కడ టెరాస్ హౌసెస్ అంటారు అనుకుంటా. అంటే టెరాస్ హౌసెస్ బేసికల్గా టూ టు త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. కానీ ఇది మాత్రం ఇక్కడ అపార్ట్మెంట్స్ అండ్ ఇండివిజువల్ యూనిట్స్ ఎక్కువ కనపడుతున్నాయి అనమాట. అంటే అపార్ట్మెంట్ యూనిట్స్ ఎక్కువ కనపడుతున్నాయి, ఇండివిజువల్ యూనిట్స్. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ and most of the population కూడా టూరిస్టులు ఎక్కువ కనపడుతున్నారు. అంటే మనకు లోకల్ పీపుల్ కంటే కూడా టూరిజంకు కొంచెం ఎక్కువ ఏమంటారు స్కోప్ ఉన్న ప్లేస్ లాగా అనిపిస్తుంది. చూద్దాము, లోపలికి వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది ఏందనేది. యాక్చువల్గా లోపల ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము, కాకపోతే we are unlucky అనుకోవచ్చు. ఇది క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ ఈ రోజుకైతే. ఇది చూడండి, మీరు ఎప్పుడన్నా వస్తే ఈ ప్లేస్కి వచ్చి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. ప్లేస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నాయి లోపల. అండ్ ఏ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇక్కడ దొరకట్లేదు, కానీ ప్రస్తుతానికైతే అదంతా ఫ్రీనే అని అనుకుంటున్నాము ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా. చూడండి, బర్త్డే పార్టీస్ అయితే మాత్రం మీరు ఆర్గనైజ్ చేసుకోగలగాలి ఫస్ట్, అంటే పే చేయాల్సి ఉంటుంది దానికి ఖచ్చితంగా. అండ్ తర్వాత వచ్చేసి వేరియస్ అదర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. సో వీటన్నిటికి కూడా ఈ ఈవెంట్స్కు మాత్రం మీరు పే చేయాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడికి వచ్చినారు అంటే మీకు ఈ activities pier zip, high line, pier cave, క్లిప్ అండ్ క్లైంబ్, తర్వాత వచ్చేసి vertical slide, leap of faith, ఇవన్నీ కూడా ఫ్రీ ఉండొచ్చు అనుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ పియర్ జిప్ రిసెప్షన్ అయితే ఉంది. ఒకసారి చూద్దాము వెళ్ళి అక్కడ ఏమన్నా ఆప్షన్ ఉందేమో అనేసి. అండ్ లేదు అంటే మాత్రము ఇది చూడండి, ఇక్కడ మామూలుగా జిప్ లైన్ ఒకటి ఉంది. అండ్ ఇదంతా కూడా కొంచెం లేట్ అయిపోయింది, లేకపోతే మీకు ఎక్స్ ఎక్స్ప్లోర్ చేసి చూపించే వాళ్ళము. I think ఈ జిప్ లైన్ మాత్రం మీరు ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే సీ మీద వెళ్తుంది అనమాట ఇది. అండ్ ఇప్పుడు ఇందాక ఒక నోటీస్ బోర్డులో నేను నోటీస్ చేసింది ఏంటంటే, ఈ డర్డిల్ డోర్ మేము నిన్న వెళ్ళాం కదా, అక్కడికి కూడా ఇక్కడ నుంచి పియర్ కనెక్టివిటీ ఉన్నట్టుంది. సో అదొకటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. ఎందుకంటే డర్డిల్ డోర్కు మనం అక్కడ అక్కడి వరకు వెళ్ళి అక్కడ కార్ పార్క్ చేసుకొని కిందికి వెళ్ళాము. దాని బదులు ఏదైనా సీ సీని కానీ ఓషన్ కానీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ డర్డిల్ డోర్ వరకు రావాలి అనుకుంటే ఇక్కడ నుంచి పియర్ కనెక్టివిటీ ఉందన్నమాట. సో అది కూడా మంచి ఆప్షన్ అనుకోవచ్చు, ఎందుకంటే మీరు రెండు కవర్ చేసేయచ్చు ఒకేసారి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ వరకు ఇక్కడ ఉన్నా కూడా అరౌండ్ త్రీ థర్టీ ఫోర్కి ఇక్కడ మీరు అది తీసుకున్న పియరు అటు సిటీ కవర్ అయిపోతుంది and at the same time Durdle Door కూడా కవర్ అయిపోతుంది అనమాట అది. సో ఇక్కడ చూడండి, జిప్ బేస్ ప్రైజెస్ అయితే ఇక్కడ ఉన్నాయి మీకు. సో సింగిల్కి అయితే ట్వంటీ సెవెన్ అండ్ అది కూడా సమ్మర్లో అయితే ట్వంటీ సెవెన్, వింటర్లో అయితే twenty one, twenty one point five non season అనమాట. సో అట్లే వేరియస్ ప్రైజెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉండొచ్చు. మీరు ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో మనకేందంటే గ్రూప్ టూర్కి వచ్చిన వాళ్ళకైతే మాత్రము తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ అదనమాట. సమ్మర్లో అయితే ఫిఫ్టీనే పడుతుంది గ్రూప్లో వచ్చిన వాళ్ళకు, వింటర్లో అయితే పన్నెండే పడుతుంది అనమాట, ఇంకా తక్కువ పడుతుంది. మాత్రము ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇన్ఫ్రంట్ కూడా మనకు వేరియస్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసినంత వరకు జిప్ లైన్కు ఇదిగో ఈ పైకి వెళ్ళాలనుకుంటున్నాను. మీరు ఈ పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి జిప్ లైన్ కనెక్ట్, అదిగో చూడండి ఆ వైర్స్ కనపడుతున్నాయి కదా మీకు, ఆ వైర్స్ వెంట ఈ జిప్ లైన్లో కూర్చోబెట్టేసి పంపిస్తారనమాట. బాగుంటుంది, నాకు తెలిసినంత వరకు ఫన్నే అది. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, నెక్స్ట్ టైం ఆపర్చునిటీ దొరికితే ట్రై చేద్దాము. ఎందుకంటే కేబుల్ కార్ చాలాసార్లు ఎక్కినాం కానీ జిప్ లైన్ మాత్రం ఇంతవరకు ట్రై చేయలేదు. సో నెక్స్ట్ టైం ఒకవేళ ఇటు సైడ్ వస్తే ట్రై చేద్దాం తొందరగా వచ్చేసి. So almost night eight thirty అయితే అయ్యింది. సిటీ వ్యూ చూడండి అద్దరిపోయింది యాక్చువల్గా. అండ్ మనమైతే అరూబాకు వచ్చాము. అరూబాలో వచ్చేసి మనకు పిజ్జాస్ మాత్రమే ఉన్నాయి ఆప్షన్ వెజిటేరియన్స్కు. ఆల్రెడీ వీళ్ళైతే వెళ్ళినారు పైకి. చూడండి ఇది ఎంట్రన్స్ అనమాట, అరూబా ఎంట్రన్స్. బాగుంది, అంటే చూడడానికి అయితే బాగుంది, పైకి వెళ్తే కానీ తెలీదు టేస్ట్ వైజ్ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడే కస్టమర్లు అయితే వచ్చినారు, బాగానే ఉన్నట్టుంది. మామూలుగా ఫిల్లింగ్ ఫుల్ అయితే అయ్యింది. అండ్ రెస్టారెంట్ అయితే మాత్రం బీచ్ సైడ్ రెస్టారెంట్ ఇది. ఇప్పుడు నైట్ వ్యూ మనకి ఎలా ఉంటుందో తెలియదు, ఈవినింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉండేది. ఇప్పుడు నైట్ వ్యూ కూడా చూసుకుంటూ మనము హ్యాపీగా పిజ్జాస్ తినొచ్చు అనమాట. సో వెళ్దాము, పైకి అయితే వెళ్తూ ఉన్నాము.
స్టెప్స్ ఉన్నాయి యాక్చువల్గా, ఎందుకంటే మనకు బీచ్ వ్యూ కావాలంటే ఆ మాత్రం ఉండాలి. చూడండి, ఆ లైటింగే డిఫరెంట్గా ఉంది. అండ్ లోపల చూద్దాము. ఆల్రెడీ వీళ్ళైతే మాత్రము వెళ్ళినారు లోపలికి. సో ఇది చూడండి, చూడండి అదిరిపోయింది ప్లేస్ అయితే మాత్రము. మనకు తెలీదు ఎలా ఉంటాయి టేస్ట్లు అనేది, చూద్దాము.
నాకు Aruba bar and restaurant setup అంతా కూడా మనకు రెగ్యులర్ సీ సైడ్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అలాగే అనిపించింది, కోస్టల్ రెస్టారెంట్స్ టైపు. కానీ ఒక్కటి మాత్రం నాకు సూపర్ అనిపించింది, అది ఇదన్నమాట. చూడండి, మొత్తం ఏదో ఫస్ట్ నైట్ సెటప్ కదా చేసినట్టు చేసినారు అరుబాది. అండ్ నేను థాయిలాండ్ లో మనము శాంతియాకి వెళ్ళినప్పుడు ఆ శాంతియాలో మనకు టబ్ లో నుంచి మొత్తం ఓషన్ వ్యూ ఉంటది అనమాట. అదొకటి బాగా నచ్చింది. దాని తర్వాత ఈ డెకరేషన్ అయితే సూపర్ నచ్చింది. కింద చూడండి టబ్బు పైన అంతా కూడా డెకరేషన్ అండ్ అరూబా మధ్యలో. అండ్ రెండోది వచ్చేసి ఈ గుర్రం, ఈ తెల్ల గుర్రం బాగా నచ్చింది. కాకపోతే ఇది ఒరిజినల్ అయితే ఇంకా బాగుండేది అనమాట. అండ్ ఇది మొత్తం ఓవరాల్ లుక్ అరూబాది. చూడండి, మొత్తం జనాలు అయితే మాత్రం ఫుల్ ఆన్ లో ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మొత్తం beach side restaurant. And obviously kitchen అయితే క్లోజ్ అయిపోయింది, we are unlucky. కాకపోతే తాగ తాగే వాళ్ళకు మాత్రం రాత్రి రెండు వరకు ఆన్లోనే ఉంటుంది.
ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన యూజర్స్ చూస్తున్నారు కానీ వీడియోస్ ఫుల్ లెంత్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దానివల్ల రీచ్ తక్కువ ఉంటుంది అనమాట. సో మీరు లైక్ చేస్తే రీచ్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం నా ఫ్యూచర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి. సో మీరు నాతో పాటు ప్రయాణిస్తూనే ఉండొచ్చు అనమాట. నాతో పాటు ప్రయాణిస్తున్నందుకు ధన్యవాదాలు. So don't forget to like, share and subscribe.